మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే ఈ కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ పేరు పేరున వందనాలు. మీకు మీ కుటుంబాలకి క్షేమం కలుగునగాక. ఈ ఉదయకాలం దేవుని మాట వినడం ద్వారా మీరు ఆశీర్వదించబడుతున్నారని నేను నమ్ముతున్నాను. దేవుని మాట నిన్నైనా నన్నైనా దీవెనకరంగాను ఆశీర్వాదకరంగా మారుస్తుంది. ఒక సంఘటన మీ జ్ఞాపకం చేస్తాను. అది ఏమిటంటే, ఒక వ్యక్తి తన జీవితంలో కుమిలిపోయిన పరిస్థితిలో ఉన్నాడు. తన బాధను వెళ్ళగక్కలేక దిగజారిపోయి దిగులు పడతా ఉన్నాడు. కారణం ఏంటంటే, అతనితో ఒక వ్యక్తి ఉండేవాడు. అతగాడి గురువు. చాలా నమ్మకంగా వాళ్ళిద్దరూ నడిచారు. కానీ అన్నింటినీ గురువుగారు ఛేదిస్తూ పరిష్కరిస్తూ శిష్యుని వెంట పెట్టుకుని నడిచి వెళతా ఉంటే ఏ సమస్య వచ్చినా ఇతనికి ధైర్యం ఉండేది. కానీ కొంతకాలం అయ్యాక గురువుగారు చనిపోయారు. చనిపోగానే ఇక దిగులు పడిపోయాడు. ఇక నేను నా పైన చేయలేను, ఆయన ఉంటే పరిష్కారం చేసేవాడు, ఆలోచన చెప్పేవాడు, నాకు బాధ కానీ నాకు ఇబ్బంది కలగకుండా అన్నీ సరళం చేస్తూ ఎంత గొప్పగా నడిపించాడు, ఆయన లేకపోయాడే అని నరాలన్నీ ఒక క్షణం అతన్ని కలవరబెట్టి కృంగదీశాయి. ఇక బలహీనుడైపోయాడు. రెండవ పక్క వారితో కొన్ని లక్షల మంది నడిచేవాళ్ళు. నాయకుడు నడిపిస్తూ ఉంటే పక్కన నిలుస్తూ ఉండేవాడు. ఇప్పుడు ఎంతమందిని నేను ఎలా నడిపించాలి? ఇదో సమస్య. ఇద్దరిని నడిపించడం కష్టమైన రోజుల్లో లక్షల మంది నడిపిస్తుంటే సమస్యలు ఎక్కువ అవుతాయి. ఒక పక్కన ఆధారం లేకుండా అయిపోయింది, తోడు లేదు, మరొక పక్కన సమస్యలు ఎక్కువైపోయాయి. భయంకరంగా నడుస్తూ ఇక చతికిలబడి ఏడవడం ప్రారంభించాడు. ముఖం వికారం చేసుకుని ఏమిటో నా రాత ఇలా అయిపోయింది అనుకుంటుండగా దేవుడు దిగి వచ్చి అతనితో మాట్లాడాడు. ఏమంటున్నాడంటే, చాలా తేటగా రాయబడిన యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం 6వ వాక్యం, నిన్ను విడవను, నిబ్బరం కలిగి ధైర్యముగా ఉండుము. నేను నిన్ను విడువను, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండుము. ఆ మాట అతగాడితో చెప్పాక ఒక క్షణం చెప్పిన వారిని చూశాడు. ఆయన ఎవరు అంటే సర్వశక్తిమంతుడు. ఆయన ఎవరంటే నాయకుడిని నడిపించిన వాడు. ఆయన ఎవరు అంటే సమస్తం కలుగజేసి తన ప్రజలతో నడవడానికి ఇష్టపడిన దేవుడు. వెంటనే ఇతనికి ఒక ధైర్యం వచ్చింది, నిబ్బరం వచ్చింది. ఆయన వైపు తేరి చూశాడు. నిన్నటి వరకు కృంగిపోయిన వ్యక్తి నడుం కట్టుకుని నిలబడేటప్పటికి అందరికీ ఆశ్చర్యం అనిపించింది. ఏమిటి ఇతనిలో మార్పు? అయ్యా, గత రాత్రి నన్ను ధైర్యపరిచి నిబ్బరంగా ఉండు అని అభయం ఇచ్చిన వ్యక్తి నాతో మాట్లాడాడు. ఆయన నా దేవుడైన యెహోవా, అందుకని నాకు ధైర్యం కలిగింది.
మనల్ని సమస్యల్లో ధైర్యపరిచే వ్యక్తులు కావాలి. ఆ వ్యక్తులు మనకన్నా సమస్యల్లో ఉంటే, మనకన్నా దరిద్రంలో ఉంటే, మనకన్నా బాధల్లో ఉంటే వాళ్ళ మీద మన మనసు ఉండదుగా. ఈయన సర్వశక్తిమంతుడు, సర్వం చేయగలిగిన వాడు అంటాడు కదా. నిన్ను నేను విడవను అంటే నేను విడిస్తే నీ కార్యాలు జరగవు, నేను నీ చేయి విడిస్తే మళ్ళా కృంగిపోతావు, నేను నీ చేయి విడిస్తే అగాధానికి వెళ్ళిపోతావు, నేను నిన్ను విడవను. ఆ మాట నన్ను ఎంత ధైర్యపరిచిందండి, మిమ్మల్ని ధైర్యపరుస్తుందిగా. జీవం కలిగిన సజీవసుడు, సమర్థుడు, పరాక్రమశాలి మనల్ని విడవకుండా చేయబట్టుకుని నడిపిస్తే, ఆయన చాలాసార్లు పురుగు వంటి యాకోబు, నువ్వు పురుగుతో సమానం బలహీనుడివే, నీ కుడి చేయి నేను పట్టుకుంటున్నానుగా. ఎంత ఆదరణండి. ఈ శుభవేళ ఒక సేవకుడిగా చెబుతున్నాను, మీరు ఎన్ని నిరాశలో ఉన్నా, సమస్యలలో ఉన్నా, నడిపించలేని కుటుంబమే ఉన్నా, నడవలేని బ్రతికే అయినా, తీరని అప్పులే అయినా, ఆధ్యాత్మిక ఎదుగుదల లేకపోయినా కంగారు పడవాకు. నీ కుడి చేతిని పట్టుకుని నేను నడిపిస్తానన్నవాడు నీతో అంటున్నాడు, నేను నిన్ను విడవను. ఆ విడవని సమర్థుని చేతిలో మీ చేయి పెట్టి చూడండి. ఆయన ఏమంటాడు తెలుసా? నడిపిస్తాను, నువ్వు ధైర్యంగా ఉండు. ఆ హస్తం ఇతను పట్టుకున్న వెంటనే ఎక్కడ లేని ధైర్యం కలిగిందండి. కొంతమందికి డబ్బు వస్తే ధైర్యం, కొంతమందికి మనుషులు గుంపుగా తోడై ఉంటే ధైర్యం, కొంతమందికి పట్టింది కలిసి వస్తే ధైర్యం. కానీ అన్నిటికంటే మనకు ధైర్యం తెచ్చేవాడు ఉన్నాడు. ఆయన పేరు నజరేయుడైన యేసు. ఆయన నీ చెయ్యి పట్టుకోబోతున్నాడు. ఇక నీవు నాకు ఎవ్వరూ లేరు అని కృంగక్కర్లా, ఇది నేను పరిష్కరించలేని అని అక్కర్లా. కారణం, ఆయన ముందు నడిచి సముద్రాన్ని పాయలు చేస్తాడు, చేదు అనుభవాల్ని మాధుర్యంగా మారుస్తాడు, ఎడారిలో ఊటలు పుట్టిస్తాడు, గాఢాంధకరను వెలుగు పుట్టిస్తాడు. నీ జీవితంలో మరలా తల ఎత్తు తిరిగే రోజు ఇస్తాడు. ఎంత కృంగిపోయావో అంత వేగంగా నడిచి గమ్యం చేరగలుగుతావు. ఈ సంవత్సరం ఎందుకో నా దేవుడు మీ పట్ల ఆ కార్యాలు చేయబోతున్నాడు. ఒక క్షణం ఆయన వైపు తిరిగి మీ చేయి ఆయన చేతిలో పెట్టండి. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. ధైర్యాన్ని కలుగచేయండి, నిన్ను బట్టి నడవడానికి కృప దయచేయండి. మా పిల్లలందరినీ చేతితో పట్టుకుని నడిపించి కుటుంబ క్షేమం, ఆర్థిక పరిస్థితులు మెరుగవటం, ఆరోగ్యం, పిల్లల చదువులు, వివాహ ఉద్యోగాలు, చేస్తున్న పని, అలాగే చెదిరిన కుటుంబాలు కట్టబడడం, కృంగిన వారు లేపబడడం, కుటుంబానికి రక్షణ భాగ్యం కలగడం, ఇవన్నీ నీ ద్వారా జరిగి మేలు పొందేట్టుగా నడిపించుమని, దీవించుమని యేసు పేరట వేడుచూ ఉన్నాము తండ్రి. ఆమేన్.